వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం విషయంలో జైల్లో ఉన్న, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి అయితే ఏసీబీ కోర్టు ఈరోజు మధ్యంతర బెయిల్ని అయితే మంజూరు చేసింది. పదకొండవ తేదీ వరకు ఈ బెయిలు అమల్లో ఉంటుంది. పదకొండవ తేదీ అయిపోగానే వెంటనే కోర్టులో లొంగిపోవాలి అని అయితే మధ్యంతర బెయిల్ను మిథున్ రెడ్డికి ఇచ్చింది. ఈ కేసుకు సంబంధించి బెయిల్ ఇచ్చే సమయంలో మంచి వాదనలు అయితే జరిగినాయి. ముఖ్యంగా మిథున్ రెడ్డి ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలి కాబట్టి నాకు మధ్యంతర బెయిల్ కావాలి అని మిథున్ రెడ్డి తరఫున లాయర్లు అయితే వాదించారు. అయితే దీనికి సంబంధించి సి సిఐడి తరఫున అంటే ప్రభుత్వం తరఫున వాదించిన లాయర్లు ఎట్టి పరిస్థితుల్లో మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తే బయటకు వచ్చి సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది, సాక్షుల్ని తారుమారు చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎంపీగా ఓటు వేయాలనుకుంటే పోస్టల్ బ్యాలెట్ ద్వారా వేయొచ్చు, కా దీనిలో తప్పేం లేదు, దీనికి సౌలభ్యం ఉందని అయితే కోర్టులో వాదించారు. అయితే దీనికి సంబంధించి మళ్ళీ ప్రతివాదనగా మిథున్ రెడ్డి లాయర్లు దీనికి సంబంధించి అలా కాదు, ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యక్షంగా మిథున్ రెడ్డి హాజరు కావాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా బెయిల్ను మంజూరు చేయాలని అయితే కోరారు. సో మళ్ళీ ప్రభుత్వం తరఫున లాయర్లు వాదిస్తూ అమృత్పాల్ సింగ్ కేసును ప్రాతిపదికగా తీసుకొని గతంలో అమృత్పాల్ సింగ్ అనే ఎంపీ జైల్లో ఉన్నప్పుడు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న విషయాన్ని అయితే కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి అమృత్పాల్ సింగ్ తరహాలోనే మిథున్ రెడ్డి కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకోవచ్చు, దీనిలో ఎలాంటి ఇబ్బంది లేదని అయితే చెప్పారు. మళ్ళీ మిథున్ రెడ్డి లాయర్లు ఈ వాదనను కొనసాగిస్తూ మిథున్ రెడ్డి అనే వ్యక్తి కేవలం ఎంపీగా మాత్రమే కాదు, వైసీపీకి సంబంధించి పార్లమెంట్లో కీలకమైన ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నాడు, వైసీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు. కాబట్టి ఇతర ఎంపీల బాధ్యతలు లేకపోతే పార్టీకి తరఫున చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఖచ్చితంగా మిథున్ రెడ్డి ప్రత్యక్షంగా హాజరు కావాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా బెయిల్ ఇవ్వండి అని అయితే గట్టిగా వాదనలు కొనసాగించారు. సో దీంతో ఏసీబీ న్యాయస్థానం దీని దీనిపై ఏకీభవించింది. మిథున్ రెడ్డి వైసీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్న సమయంలో ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున వాయిస్ వినిపించడానికి కానీ లేకపోతే ఎంపీలను సన్నద్ధం చేయడానికి కానీ అవసరమని భావించి మిథున్ రెడ్డికి అయితే బెయిల్ను మంజూరు చేసింది. సో ఈ తతంగం అంతా ఈరోజు నడిచింది. సో మధ్యాహ్నానికి మధ్యంతర తీర్పు, మధ్యంతర బెయిల్ తీర్పు అయితే బయటకు వచ్చింది. సో ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికలు అయిపోగానే మిథున్ రెడ్డి బయటికి రావచ్చు, పదకొండవ తారీఖున మళ్ళీ కోర్టుకు లొంగిపోవాల్సి ఉంటుంది. అయితే ఒక బెయిల్ పొందే సమయంలో ఒక ఎంపీకి ఉన్న అర్హతలు లేకపోతే కేవలం ఉపరాష్ట్రపతి ఎన్నికలకి మాత్రమే సంబంధించి ఇది ఇచ్చారా లేకపోతే ఇది కొనసాగిస్తారా అన్నదైతే వేచి చూడాలి. దీనిపై న్యాయవాదులు ఏమైనా కీలకమైన అంశాలను కోర్టు దృష్టికి తీసుకువెళ్తే మాత్రం ఇది మరింత పొడిగించే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ ఫాలో అవ్వండి.